భాగ్యమిక తన కోడళ్ళంటే ఇష్టం లేకపోయినప్పటికీ కూడా తన కొడుకు సంతోషం కోసము కోడళ్ళ మీద ఉన్న కోపాన్ని కూడా అలా మనసులో దిగమింగుకొని కొడుకు సంతోషం కోసం కోడల్ని బాగా చూసుకుంటున్నట్టు నటించాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అయినా నాకు తప్పిద్దా, కొడుకును కన్నాను కదా, వాడు బాధపడుతుంటే చూడలేక ఈ ఇష్టం లేని కోడలని మీదేసుకొని ప్రేమగా చూసుకుంటున్నట్లు నటించాలి. ఇక ఏం చేయాలి, చేసేది ఏమీ లేదు, నాకు నా కోడళ్ళ కంటే నా కొడుకే ముఖ్యం అని భాగ్యం అలా అనుకుంటూ వంట అయితే చేస్తుంది. ఇక తర్వాత కొండయ్య వాళ్ళమ్మ చెప్పిన మాటలన్నింటినీ కూడా విని, నిజంగానే మా అమ్మ నాకు చెప్పిన మాటలన్నీ నిజమేనా? అసలు మా అమ్మ నా కోసం మారుతుందా? అసలు కోడళ్ళని మంచిగా చూసుకుంటుందంటావా? ఏమో, మా అమ్మ అయితే నాకు ఒట్టేసి మరీ చేతులు జోడించి మరీ నా భార్యల్ని బాధ పెట్టను అని చెప్పింది. చూద్దాము ఎన్ని రోజుల వరకు ఇలా ఉంటుందో. నాకైతే మా అమ్మ చెప్పిన మాటలు ఒక రకంగా నమ్మటానికి ఉన్నా కూడా ఎక్కడో ఏదో తెలియని డౌట్ అయితే మా అమ్మ మీద ఉంది. ఎందుకంటే పుట్టినప్పటి నుండి నేను మా అమ్మని చూస్తూనే ఉన్నాను కదా. మా అమ్మ అసలు ఎవరి ముందల కూడా తగ్గదు, అసలు ఒక్క మాట అన్నా కూడా పడదు. అయినా చూద్దాము, నా కోసము, నేనంటే మా అమ్మకి ప్రాణం కదా, ఈ కొడుకు కోసమైనా మా అమ్మ మారిద్దేమో, కోడలని బాగా చూసుకుంటుందేమో అని అయితే కొండయ్య వాళ్ళమ్మని అలా దూరం నుండి చూస్తూ అనుకుంటూ ఉంటాడు. ఇక దుర్గా అయితే వంట చేద్దామని కిచెన్లోకి వెళుతుంది. ఇలా దుర్గా కిచెన్లోకి వెళ్ళగానే, ఏమ్మా దుర్గా ఏమైనా కావాలా అని అంటుంది భాగ్యము. ఇక వెంటనే దుర్గా అయితే, లేదత్తయ్య వంట చేయడానికి వచ్చాను అని చెప్పగా, నేను చేస్తానులేమ్మా వంట, నిన్న నేనే కదా చేసింది, ఈరోజు కూడా నేనే చేస్తాను, మీ అందరికీ ఎందుకో నా చేతులతో వండి పెట్టాలని ఉందమ్మా అని భాగ్యం చెప్పగా, ఇక ఒక్కసారిగా షాక్ అయ్యి దుర్గా బయట ఉన్న శారద దగ్గరికి వెళ్ళి, అక్క అక్క మీకు విషయం చెప్పాలక్క, అసలు ఇంట్లో ఏం జరుగుతుందో మీకు తెలుసా అని ఒక్కసారిగా కంగారు పడుతూ అయితే దుర్గా వెళ్ళి శారదతోటి అంటుంది. ఇక శారద, ఏమైంది దుర్గా, ఏంటి అంత కంగారు పడుతున్నావు అని శారద అడగగా, దుర్గా, అయ్యో అక్క కంగారు కాదక్క, అసలు మీకు తెలుసా మన అత్తయ్య అసలు వంట నన్ను చేయనట్లేదు, నేను చేస్తానన్నా కూడా నేను చేస్తాను కదమ్మా నువ్వు వెళ్ళమ్మా అని అంటుంది. అనగానే శారద కూడా, అవును దుర్గా నేను కూడా వెళ్ళాను, అత్తయ్య గారు వంట చేస్తుంటే ఏమైనా హెల్ప్ చేద్దామని, నన్ను కూడా నేను చేస్తానమ్మా నువ్వు వెళ్ళు అని అన్నది అని శారద దుర్గకి చెబుతుంది. అదే అక్క నా డౌటు, మన అత్తయ్య ఇంత సడన్గా మారటం ఏంటి, నాకెక్కడో డౌట్ కొడుతుందక్కో, ఇదంతా నిజమేనా, నమ్మొచ్చా, ఏది ఒకసారి నన్ను గిల్లు అని అయితే దుర్గా శారదని అడుగుతుంది. ఇక శారద, ఊరుకో దుర్గా, పోనీలే, ఎలాగైతేనేమి మన అత్తయ్య గారు మనతో కొంచెం ప్రేమగా ఉంటున్నారు అని శారద దుర్గకి చెప్పగా, ఇక దుర్గా అయితే, ఏమో అక్క నేనైతే ఇదంతా నమ్మట్లేదు, అసలు నాకు నమ్మేలా కూడా అనిపించట్లేదు, ఇంత సడన్గా మన అత్తయ్యలో మార్పు రావటం ఏంటి, వామ్మో దీని వెనకాల ఏదో పెద్ద ప్లానే ఉన్నట్లుంది, నాకెందుకో భయంగా ఉందక్క అని అయితే దుర్గా శారదతోటి అంటుంది. ఇక దుర్గా మాటలకి శారద కూడా ఒక్కసారిగా, అవునా నిజంగానే మన అత్తయ్య ఏదో ప్లాన్ తోటి ఇలా చేస్తుందంటావా, నేను వచ్చి ఇంటికి చాలా సంవత్సరాలు అవుతుంది, ఎప్పుడూ ఇలా లేదు, నిజంగానే దుర్గా నాకు కూడా ఎందుకో భయంగా ఉంటుంది, మన అత్తయ్య నెక్స్ట్ ఏం చేస్తుందో ఏమో అని, ఇంత సడన్గా ఇంత మంచిదానిలాగా మన మీద ఇంత ప్రేమ చూపిస్తుందేంటి, ఏమో దుర్గా, నిజంగానే నువ్వు చెప్తుంటే నేను కూడా ఆలోచిస్తున్నాను. ఇంకా నీకు తెలుసా దుర్గా, ఇంటి బయట పనులు కూడా అత్తయ్య గారే చేస్తున్నారు. నేనేదో చిన్న చిన్న పనులు అలా బయట చేస్తూ ఉంటే నన్ను కూడా ఏమీ చేయనీయకుండా మన అత్తయ్య గారే అన్ని పనులు అలా మీద వేసుకొని చేస్తూ ఉన్నారు. ఇంకా పైగా అమ్మ శారద, నువ్వేం పనులు చేయకమ్మా, నేనున్నాను కదా, ఇంటికి పెద్దదాన్ని నేను చూసుకుంటాను అని నన్ను అలా పక్క నిలబెట్టి మరీ ఇంటి బయట పనులన్నీ చేస్తుంది.
నే
నేను కూడా నీలాగే ఒక్కసారిగా ఏంటి మా అత్తయ్య సడన్గా నా మీద ఇంత ప్రేమ చూపిస్తుంది అని షాక్ అయ్యి అలా దూరం నుండి అత్తయ్య గారు చేసే పనులంటిని చూసి నా కళ్ళ ముందల జరిగేదంతా నిజమా లేకపోతే కలలో ఇలా జరుగుతుందా అని ఒక్కసారిగా నాకు నేనుగా చెక్ చేసుకున్నాను. నీకే నేను వచ్చి చెబుదాము అనుకుంటున్నాను, ఈలోగా నువ్వే వచ్చి నాకు మన అత్తయ్య గారి గురించి చెబుతున్నావు అని అయితే శారద తను చూసిన విషయాలు కూడా దుర్గకి చెబుతుంది. ఇక శారద దుర్గ ఇద్దరు కూడా పక్కపక్కనే కూర్చుని, దుర్గా నిజంగానే మన మన అత్తయ్య గారు మారితే ఎంత బాగుంటుందో కదా, మనం కూడా మన అత్తయ్య గారిని చాలా ప్రేమగా చూసుకోవచ్చు అని శారద దుర్గకి చెప్పగా, ఇక వెంటనే దుర్గా, అక్కో నువ్వు బాగానే ఆలోచిస్తున్నావు, కొన్ని రోజులు ఆగు, అసలు కొన్ని రోజులు ఎందుకు, మన అత్తయ్య గారు చేసే హడావిడంతా మూడు రోజుల ముచ్చట కాకపోతే చూడక్క అని అయితే దుర్గా శారదతోటి అనగా, అలా ఎందుకు అనుకుంటావు దుర్గా, మన కోసం ఏమైనా మారిందేమో, ఒకవేళ ఆయన చెప్పారేమో మనల్ని మంచిగా చూసుకోమని అని శారద అయితే దుర్గకి చెబుతుంది. ఇలా దుర్గా శారద ఇలా ఆలోచిస్తూ పక్క పక్కన కూర్చొని నవ్వుకుంటూ ఉండగా ఇక వెంటనే పక్కనే ఉన్న కొండయ్య వచ్చి వీళ్ళ మాటలన్నీ విని దూరం నుండి అలా నవ్వుకుంటూ ఉంటాడు. ఇక కొండయ్యని చూసిన దుర్గా, ఏమండోయ్ శ్రీవారు, ఏంటి ఇంట్లో ఏం జరుగుతుందండి, ఇంట్లో ఏదో వింతలు విచిత్రాలు జరిగినట్లు మీకు అనిపించట్లేదా అని అయితే దుర్గా కొండయ్యతోటి నవ్వుకుంటూ అలా వెటకారంగా అడుగుతుంది.
మన
ఇక వెంటనే కొండయ్య కూడా, ఏమైంది దుర్గా ఇంత హ్యాపీగా ఉన్నావు, శారద ఏమైంది చెప్పు అని కొండయ్య అయితే దుర్గని శారదని అడుగుతాడు ఏమీ తెలియనట్లు.
ఏ
అప్పుడు శారద అయితే ఏమీ లేదులేండి, ఇంట్లో అందరూ చాలా హ్యాపీగా ఉన్నట్లు అనిపిస్తుంది అని శారద కొండయ్యకి చెప్పగా, ఇక పక్కనే ఉన్న దుర్గా, అందరూ కాదండోయ్, ముఖ్యంగా మా అత్తయ్య గారు అసలు ఎప్పుడు లేని విధంగా ఉంటున్నారండి, ఫస్ట్ నుండి ఇలానే ఉండింటేనా మా అత్తయ్య గారిని నెత్తిన కూర్చోపెట్టుకుని మరి చూసుకునేదాన్ని నేను, అయినా ఇప్పుడు కూడా బాగానే చూసుకుంటున్నానులేండి, కానీ ఏంటండి మా అత్తయ్య సడన్గా అలా మారిపోయింది అని అయితే కొండయ్యకి చెబుతుంది. ఇక కొండయ్య వీళ్ళ మాటలు విని అలా నవ్వుకుంటూ ఉంటాడు.
ఇలా
ఇలా వీళ్ళు ముగ్గురు కలిసి ఇలా సంతోషంగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే పక్కనే ఉన్న కొండయ్య వాళ్ళ నాన్న దూరం నుండి వీళ్ళ ముగ్గురిని ఇలా చూసి, అబ్బా ఎన్ని రోజులైంది నా కొడుకు కోడళ్ళు ఇలా సంతోషంగా ఉండటం చూసి అని కొండయ్య కొండయ్య వాళ్ళ నాన్నైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇది కదా నేను ఇన్ని రోజులుగా కోరుకున్నది, ఈ ఇంట్లో ఇలాంటి సంతోషం కరువయ్యి చాలా సంవత్సరాలైంది అని కొండయ్య వాళ్ళ నాన్న వీరయ్య దూరం నుండి చూసి తన కొడుకు కోడలని చాలా సంబరపడిపోతూ ఉంటాడు. ఇక వీరయ్య అయితే వంటగదిలో వంట చేస్తున్న భాగ్యంని, భాగ్యం, ఒసే భాగ్యం, ఒకసారి ఇలా రావే, నువ్వెప్పుడూ చూడనిది, నువ్వెప్పుడూ చేయనిది నీకోసారి చూపిస్తాను అని వంటగదిలో ఉన్న భాగ్యంనైతే పిలుస్తాడు.
వన్
ఇక భాగ్యం వచ్చి, ఆ చెప్పండి ఏమైందండి అలా హడావిడిగా పిలుస్తున్నారు అని భాగ్యం కొండయ్యని అడగగా, ఒకసారి అలా చూడవే, నా కొడుకు నా కోడళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారో అని అయితే భాగ్యంకి చెబుతాడు. ఇక భాగ్యం కూడా అవునండి చాలా సంతోషంగా ఉన్నారు అని చెప్పగా, ఇక వీరయ్య అయితే ఎన్ని సంవత్సరాలైందే నా కొడుకు ఇలా సంతోషంగా ఉండక అని తన కొడుకు గురించి అలాగే కోడళ్ళ గురించి భాగ్యంకైతే చెబుతాడు. ఇక భాగ్యం పైకి సంతోషంగా ఉన్నట్లు నటించినా కూడా లోపలున్న క్రూరత్వం అయితే బయటికి చూపించలేక కోడల మీద కోపము పీకల దాకా ఉన్నప్పటికీ కూడా ఇక అలా హ్యాపీగా ఉన్నట్లు తన భర్త ముందల భాగ్యం అయితే నటిస్తూ ఉంటుంది. ఇక భాగ్యము లోపల ఏదో నా కొడుకు కూడా మీ దగ్గర ఉండబట్టి సంతోషంగా ఉన్నాడు కాబట్టి మీరు బతికిపోతున్నారే, అయినా నాకు కావాల్సింది కూడా నా కొడుకు సంతోషమే, కొన్ని రోజులు మిమ్మల్ని అయితే భరించక తప్పదు అని భాగ్యం అయితే దుర్గా, శారద తన కొడుకుతోటి అంత సంతోషంగా ఉండటాన్ని ఓర్వలేక భాగ్యం ఇక ఏమీ చేయలేక, సరేలే నా కొడుకైతే సంతోషంగా ఉన్నాడు కదా, నేను ఇంత మంచిదానిలాగా నటించేదెందుకు, నా కొడుకు కోసమే కదా అని అయితే భాగ్యము అలా సైలెంట్గా ఉంటుంది.
అయినా అలా
ఇక తర్వాత వీరయ్య అయితే, ఒసే భాగ్యం నాకు చాలా ఆకలిగా ఉందే, ఫస్ట్ భోజనం పెట్టు అని అయితే అంటాడు. అప్పుడు భాగ్యము, ఏంటండి ఈరోజు చాలా తొందరగా మీకు ఆకలేస్తున్నట్లుంది అని అడగ్గా, ఏమోనే ఈరోజైతే నాకు చాలా సంతోషంగా ఉంది, అందుకే బాగా ఆకలి అవుతుంది అని చెబుతాడు. ఇక తర్వాత కొండయ్య వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ చాలా సంతోషంగా ఉందే, నువ్వు ఇంతలా నా భార్యల్ని ఏమీ అనకుండా ఇంత ప్రేమగా చూసుకుంటుంటే నీ మీద నాకు ఇంకా ఇంకా ప్రేమ పెరిగిపోతుందే అని కొండయ్య వాళ్ళమ్మ దగ్గరకు వచ్చి తన మనసులో ఉన్న మాటలన్నీ చెబుతాడు. ఇక కొండయ్య మాట మాటలన్నీ విన్న భాగ్యము, ఓరి నీ పిచ్చి సన్నాసి, నేను నటించేది నిన్ను సంతోషపెట్టడానికేరా, అంతేకాని ఏదో నా కోడలిని నేను నిజంగానే ప్రేమగా చూసుకుంటున్నట్లు నువ్వు అనుకుంటున్నావు, ఇంత పిచ్చోడువేంట్రా నువ్వు, సర్లేరా నువ్వు ఇలానే అనుకో, నీకెప్పుడు కూడా నా మీద కోపం రాకూడదు, కానీ నేను మాత్రము నీ సంతోషం కోసం ఏమైనా చేస్తానురా, నువ్వు నటన అనుకో ఇంకేమైనా అనుకో, నాకు ఫస్ట్ నీ సంతోషమే ఇంపార్టెంట్ రా అని అయితే భాగ్యము కొండైన అలా చూసి అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత భాగ్యమైతే దుర్గ దగ్గరకు వచ్చి, దుర్గా అమ్మ దుర్గా, రేపు పండగ ఉంది కదమ్మా, బయటికి వెళ్ళి కావలసినవన్నీ తెచ్చుకుందాం పదా అని భాగ్యం పిలవగా దుర్గ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక తర్వాత వాళ్ళ అత్తయ్య చాలా ప్రేమగా నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉంటే దుర్గ కూడా వాళ్ళ అత్తయ్యతోటి ప్రేమగా నవ్వుకుంటూ మాట్లాడుతుంది. ఇక ఇద్దరూ కలిసి అలా బజారుకు వెళ్ళి పండగకి కావలసిన వస్తువులన్నీ ఇద్దరు కలిసి కొంటారు. ఇలా బయటికి వెళ్ళిన వీళ్ళిద్దరూ కూడా ఇంటికి కలిసి చాలా నవ్వుకుంటూ ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ ఇంటికి వస్తుంటారు. వీళ్ళిద్దరూ ఇలా ప్రేమగా ఉండటాన్ని దూరం నుండి చూసిన శారద చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మా అత్తయ్య దుర్గని చాలా ప్రేమగా చూసుకుంటుంది, దుర్గకిక కష్టాలన్నీ పోయినట్లే అని శారద మనసులో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక తర్వాత భాగ్యము శారదను కూడా పిలిచి, అమ్మా శారద రావే, ఇలా ఎన్ని రోజులైందే మనం ఇలా కూర్చొని మాట్లాడుకోక, అని రేపు జరగబోయే పండగ గురించి ముగ్గురు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా వాళ్ళమ్మ తన భార్యలిద్దరూ కలిసి కూర్చొని నవ్వుకుంటూ మాట్లాడడం చూసిన కొండయ్య చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక మరుసటి రోజు ఉదయం అయితే పండగకు కావాల్సిన పనులన్నీ కూడా భాగ్యము తన చేతులతోటి అన్ని పనులన్నీ చేసి ఇల్లంతా కూడా బాగా డెకరేట్ చేసి రకరకాల పిండి వంటలను అయితే చేస్తుంది.
ఇక
అందరూ కలిసి కూర్చొని అలా భోజనం చేస్తుండగా వీరయ్య అయితే భాగ్యంని, ఏమే భాగ్యం, ఇన్ని రోజులు ఈ సంతోషాన్ని ఎక్కడ దాచావే?
చూ
చూసావానే భాగ్యం, ఇంట్లో నువ్వు ఒక్కదానివి సంతోషంగా ఉంటే ఇల్లంతా ఎంత సందడిగా ఉందో అని అయితే భాగ్యం భర్త భాగ్యంని అంటాడు. ఇక దుర్గా అలాగే శారద వీళ్ళిద్దరూ కూడా వాళ్ళ అత్తయ్య అయిన భాగ్యం గురించి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
దుర్గా.
దుర్గా అయితే, అక్కో నాకెందుకో డౌట్ కొడుతుందే, సడన్గా తుఫాన్ వచ్చే ముందు ఇలా సైలెంట్గా ఉంటుంది కదా, సో మన ఇంట్లో కూడా ఏదో జరగబోతుందే, అందుకే మన ఇంట్లో ఇంత సంతోషం ఉంది అని అయితే దుర్గా శారదతోటి ఏదో తెలియని భయంతో అయితే చెబుతుంది. ఇక శారద కూడా, సర్లే దుర్గా, ప్రజెంట్ అయితే బాగున్నాం కదా, ఫ్యూచర్ గురించి తర్వాత ఆలోచిద్దాము అని అయితే శారద దుర్గాకి చెబుతుంది. ఇక తర్వాత భాగ్యము అలా ఒంటరిగా బయట కూర్చొని, ఏంటో నా జీవితం ఎటుపోతుందో ఏమో నాకు అర్థం కావట్లేదు, చివరికి నా జీవితం ఎలా అయ్యేలా ఉందంటే నా కోడల చేతిలో చిక్కుకునేలాగుంది, ఏంటి ఈ నటన, నేను నటించడం వరకు నాకు ఓకే, కానీ నేను నటించే నటన వల్ల నా కోడలిద్దరూ ఇంత సంతోషంగా ఉంటున్నారేంటో, పాపం పిచ్చి మొహాలు, నా కొడుకు కోసమే నేను ఇదంతా చేస్తున్నానని తెలుసుకుంటే ఏమైపోతారో ఏమో అని అయితే తన మనసులో ఆలోచిస్తూ ఉంటుంది భాగ్యము.